Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సో మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఓకే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. Okay okay so personal reading charges కూడా నేను మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? 100% reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి. ఏ రెమెడీ చేసినా డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష అంటే బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణాలు, రియల్ ఎస్టేట్, వ్యవసాయము, కోర్టు ఇష్యూస్, ప్రేమికుల మధ్య గొడవలు, ఓకేనా, నెగిటివ్ ఎనర్జీతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఉంటే దానికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. సరేనా? ఓకే. సో ఎవరైనా సరే చాలామందికి ఏంటంటే నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది అని తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది. సో మీకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుందో తెలుసుకోవాలంటే నాకు కాల్ చేయండి. మీ డేట్ ఆఫ్ బర్త్తో నేను చెప్పేస్తాను. ఓకేనా? సో మీకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది అని చెప్పేసి మీకు తెలుసుకోవాలని అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తే చాలు, నేను మీకు చెప్పేస్తాను మీకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది అనేది. సరేనా? సరే. సో మీకు ఇయర్ తెలియకపోయినా సరే డేటు మంత్ తెలిసినా చాలు, మీకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది అనేది నేను తెలియజేస్తాను. ఓకే. ఇంకా ఎవరైనా పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఎవరు పేమెంట్ ముందుగానే చేయొద్దు. నాకు కాల్ చేసి మాట్లాడిన తర్వాతనే మీరు పేమెంట్ చేయాలి. సరేనా? నాతో మాట్లాడిన తర్వాత మీరు పేమెంట్ చేసి అప్పుడు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ముందుగా ఎవరు పేమెంట్ చేయొద్దు. సరేనా? ఓకే. నాతో మాట్లాడిన తర్వాత మీరు పేమెంట్ చేయండి. ఓకే, సరే. ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. Thank you universe, gratitude. ఎవరైనా సరే జనరల్గా సో మీ ఎనర్జీ ఏంటో మీరు చెక్ చేసుకోండి, మీ ఇంట్యూషన్ పవర్ చెక్ చేసుకోండి. ఓకేనా? సో మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయో మీరు చెక్ చేసుకోండి ఫస్ట్, అది చాలా ముఖ్యం అన్నమాట. సో మీ మైండ్ సెట్ కావచ్చు, మీ సబ్ కాన్షియస్ మైండ్ సెట్ను, మీ సబ్ కాన్షియస్ ప్యాటర్న్స్ అన్నీ కూడా మీరు చేంజ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మన బాడీలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. ఓకేనా? అది Four of Swords, Three of Swords, Five of Cups, Three of Pentacles, Five of Swords, Ten of Swords, Ace of Wands, Six of Cups. Okay, so ఈ ఎనర్జీస్ నేను చెక్ చేస్తుంటాను, సరేనా? ఓకే, సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా మనకు ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే నేమ్, ఫేస్ ఇమాజిన్ చేసుకోండి, ఓకేనా? మీ పర్సన్ని విజువలైజ్ చేసుకోండి ఇక్కడ. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మీతోనూ సపరేషన్లో ఉన్నారు, అక్కడ థర్డ్ పార్టీతో ఉంటూనే మిమ్మల్ని డ్రీమ్స్లో, ఇక్కడ నేను ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నాను. సో థర్డ్ పార్టీతో ఉంటూనే మిమ్మల్ని డ్రీమ్స్లో, తన ఇమాజినేషన్లో, తన సబ్కాన్షియస్ మైండ్లో మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు. సో థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య సడన్ చేంజెస్ అండి, బ్రేకప్, డివోర్స్ ఇష్యూస్ జరుగుతున్నాయండి. సో ఇక్కడ ఎందుకంటే మీ పర్సన్ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ ఎనర్జీస్ రిఫ్లెక్ట్ అవుతున్నాయి, ఓకేనా? సో ఇంకా ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న సో మీ మీద టెంప్టేషన్, ఒక ప్యాషన్, ఒక లవ్, నేను ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నాను, సరేనా? ఒక ప్యాషను, ఒక లవ్, మీ గురించి డ్రీమ్స్ చేస్తూ ఉన్నారు. అందువల్ల మేబీ ఇక్కడ థర్డ్ పర్సన్ అండ్ మీ పర్సన్కి మొత్తము, థర్డ్ పార్టీ అండ్ మీ పర్సన్కి మొత్తం కొలాప్స్ అయిపోతున్నాయి. సడన్గా అన్ని చేంజెస్ జరిగిపోయినాయి. ఫ్యామిలీలో కూడా అదర్ పెద్ద పెద్ద issues, major issues, major changes జరుగుతున్నాయి. ఒకవేళ ఈ పర్సన్ అదర్ రిలేషన్లో ఉండే ఉంటే ఏ రిలేషన్ అయినా కావచ్చు, అది మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ ఏదైనా కావచ్చు, మీ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరి మధ్య ఎనర్జీస్ ఇవి. ఇక్కడ మీ రిలేషన్ ఏదైనా అయి ఉండొచ్చు, బట్ నేను లోతుగా వెళ్ళటం లేదు. సో మీకు మీ పర్సన్కి, మీ పర్సన్ లైఫ్లో ఉన్న అదర్ పర్సన్స్కి మధ్య ఓవరాల్గా ఏం జరుగుతుంది అనేది ఈ రీడింగ్ అన్నమాట, సరేనా? సో సడన్ చేంజెస్, బ్రేకప్ జరుగుతుంది, డివర్స్ ఇష్యూస్ మేబీ ఇద్దరి మధ్య జరుగుతున్నాయి. ఎందుకంటే ఒకవేళ అక్కడ డివర్స్ ఇష్యూస్ జరుగుతుంటే డివర్స్ ఇష్యూస్ ఫైల్ చేయడము కానీ జరిగినవి, ఇలాంటివి జరిగినాయి. సో కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు మీ పర్సన్, అక్కడ divorce issues, breakup, sudden changes అన్నీ జరిగినాయి. ఒకవేళ మీ పర్సన్ మేల్ అయితే, చూసే వ్యూవర్స్ ఫిమేల్ అయితే, మీ పర్సన్ మేల్ అయితే అక్కడ డివర్స్ ఇష్యూస్ ఫైల్ చేయాలి, అన్నీ ఇవ్వాలి అన్న ఆ పిల్లలకు సంబంధించి కానీ ఫైనాన్షియల్గా కానీ ఎంతో కొంత ఇవ్వాల్సింది కదా. ఆ విషయంలో తను మనీ పరంగా, ఫైనాన్స్ పరంగా చాలా కష్టపడుతున్నారు, ఓకేనా? అంటే ఎలా తన ఫౌండేషన్ని బిల్డప్ చేసుకుంటున్నారు, మనీని, ఒక రిలయబిలిటీని, ఉండాలి కదా. అండ్ ఇక్కడ బ్రేక్ అయింది. ఆ బ్రేకప్ ఇష్యూస్ జరుగుతున్నాయి ఇద్దరి మధ్య. సో ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో మీతోనే లైఫ్ ఇమాజిన్ చేసుకుంటున్నారు, ఇంటిమసీ కోరుకుంటున్నారు, మీతోనే చాలా ఒక టెంప్టేషన్ మీ లైఫ్లోకి రావాలి. ఇక్కడ మీతో కూడా సపరేషన్ జరుగుతూ ఉండొచ్చు. సో ఇట్లాంటి టైంలో మీ ఇద్దరి మధ్య ఏ కమిట్మెంట్ ఇష్యూస్ దానివల్ల బ్రేకప్ అయి ఉన్నా, ఇక్కడ మీకు తన పాస్ట్లో చీట్ చేసి వెళ్ళిపోయి ఉన్నా, ఇక్కడ మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలన్నా తను మీకు బిగ్ ఆఫర్ చేయాలి. అంటే అప్పటిదాకా మీరు అలో చేయరు ఆ పర్సన్ని. సో అది తనకు అర్థం అయిపోయింది. తను మెసేజ్లు చేసినా కాల్ చేసినా మీరు రెస్పాండ్ అవ్వట్లేదు కదా. సో that మీరు ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారంటే మీరు చాలా కాన్ఫిడెంట్గా, అట్రాక్టివ్గా, పోతే పో వస్తే రా నీ ఇష్టం ఉన్నట్టుగా మీరు లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారన్నమాట. సో అంటే మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు ఇక్కడ. అంటే అది తను చూడలేకపోతున్నారు ఇక్కడ, ఓకేనా. సో మీరు ఒక హై ఎనర్జీలో ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు మీరు. అంటే మీరు తన చేయి దాటిపోతున్నారు. అక్కడ డ్రీమ్స్లో మాత్రం మీరే ఉంటున్నారు. ఎంతమంది తన చుట్టూ ఉన్న తన డ్రీమ్స్లో తన మనసులో మీరే ఉన్నారు. సో ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో కాన్ఫ్లిక్ట్స్ జరుగుతున్నాయి. సో ఇక్కడ థర్డ్ పర్సన్ మీ పర్సన్ని తన కంట్రోల్లో తెచ్చుకోవడానికి ఇంకా తను ఎస్పెషల్లీ ఫీమేల్ అయితే ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా చేస్తున్నారు. బట్ మీ పర్సన్ చాలా కంట్రోలింగ్ కెపాసిటీ ఉన్న person and past life connection మీది. తను డ్రీమ్స్ చేసింది కూడా మీతోనే కదా. మీతో పాస్ట్లో మీతో ఏదైతే మెమరీస్ ఉన్నాయో అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మీ ప్రేమ, మీ అఫెక్షను, మీ కేరింగు, మీతో ఇంటిమసీతో ఉన్న ప్రైవేట్ లైఫ్ గుర్తు చేసుకుంటున్నారు. మీతో ఫిజికల్ రిలేషన్ అంటే ఫిజికల్ ఇంటిమేషన్లో ఉన్న ప్రైవేట్ లైఫ్ గుర్తు చేసుకుంటున్నారు. సో చాలా టెంప్టేషన్లో ఉన్నారు. తన వల్ల కావట్లేదు, ఒక హెర్మిట్ మోడ్లో ఉంటున్నారు అనమాట. ఒక సెల్ఫ్ అనలైజేషన్ సో చేసుకుంటున్నారు మీ పార్ట్నరు. నేను ఏం తప్పు చేశాను, ఎంత అహంకారంగా మాట్లాడాను, ఈరోజు నేను ఏమనుకొని ఏం చూసుకొని మిమ్మల్ని ఒక కోల్డ్ బిహేవియర్ చేసి సాక్రిఫైస్ చేసి నా స్వార్థం నా లైఫ్ నేను చూసుకున్నాను, నేను ఎవరి కోసం చేస్తున్నాను, నేను ఏం బ్రతుకు బ్రతుకుతున్నాను, ఒక సంతోషం లేదు, ఆనందం లేదు, సుఖం లేదు, నాకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ లేదు, ఎంతమంది ఉన్నా ఒంటరిగానే ఉన్నా అనిపిస్తుంది, నాకు చీకట్లో ఉండాలనిపిస్తుంది, ఓకేనా, అంటే దూరంగా ఉండాలనిపిస్తుంది. ఎంతసేపు మీ డ్రీమ్స్లోనే ఉన్నారు, ఎంతసేపు మీరు తన ప్రక్కన ఉన్నట్లు డ్రీమ్స్లో ఉంటున్నారనమాట. అంటే మీరు ఎంత ప్యూర్ సోల్ హార్టెడ్ పర్సన్కి, అంటే వాళ్ళు అనుకుంటున్నారు ఎంత ప్యూర్ సోల్ హార్టెడ్ పర్సన్కి నేను ఎంత అన్యాయం చేశాను, మీలాంటి వ్యక్తికి నేను చీట్ చేశాను, అబద్ధాలు ఆడాను, ఒక వాల్యూ ఇవ్వలేదు అని చెప్పేసి ఒక గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఒక మీరు ప్యూర్ సోల్ హార్టెడ్ పర్సన్ అనమాట.
సో మంచి హృదయం ఉన్న వ్యక్తి, మంచి మనసు ఉన్న వ్యక్తి, ఇంత దారుణంగా బిహేవ్ చేశాను నేను మీ పట్ల, మీ పర్సన్కి ముఖం చెల్లట్లేదు అనమాట. అంటే మీరు ఏంటి అనేది మీ పర్సన్కి తెలియజేశారు. చూడండి, లాస్ట్ కార్డు కూడా జస్టిస్, మీకు న్యాయం చేయాలి, నేను ఏ విధంగానైనా సరే లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, మీకు జస్టిస్ చేయాలి, ఓకేనా అని చెప్పేసి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. స్టక్ అయిపోయారు. మీరు ఏంటి అనేది మీ పర్సన్కి మీరు తెలియజేశారు, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నారు. సో మీ వాల్యూ తెలిసింది, ఒక మీ మీద ఏంటంటే ఒక రెస్పెక్ట్ పెరిగింది. మళ్ళీ మీతో ఒక న్యూ స్టార్ట్ అయితే, ఫ్రెష్ స్టార్ట్ అయితే చేయాలనుకుంటున్నారు. ఖచ్చితంగా ఫ్రెష్ స్టార్ట్ చేస్తారు వీళ్ళు. సో మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మిస్సింగ్ ఎనర్జీస్ కూడా కనపడుతున్నాయి ఇక్కడ డెఫినెట్గా, ఓకేనా. సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి, ఓకేనా. సో మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా తన డ్రీమ్స్లో మీరే ఉన్నారని కూడా వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ క్లియర్గా, ఓకేనా. సో ఇక్కడ రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు, కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఉన్నారు, సింహం రాశి వాళ్ళు, ధనుస్సు రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, ఓకేనా. ఓకే, సో ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. ఈ ఎనర్జీస్ అట్లీస్ట్ మీకు 20 to 30% resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా. Okay, thank you friends, all the best. So ఇంకో విషయం ఏంటంటే ప్రతిరోజు చెప్తున్నాను, పర్సనల్ రీడింగ్ ఎవరైతే తీసుకుంటారో నాతో మాట్లాడిన తర్వాతనే మీరు పేమెంట్ చేయండి, ఓకేనా. నాతో మాట్లాడకుండా మీరు పేమెంట్ చేయొద్దు. Thank you friends, all the best.